అప్పుడు ప్రభు ఒక యాక్సిడెంట్ ద్వారా నా జీవితాన్ని మార్చాడు నా బ్రతుకును మార్చాడు నన్ను రక్షించాడు నేను నమ్ముకున్నాడు ఇప్పుడు తాగుడు తిరుగుడు విడిచిపెట్టాడు ఇప్పుడు మంచిగా బతుకుతున్నాను నా కష్టాచితం నా కుటుంబానికి ఇస్తున్నాను నా కష్టాచితం పిల్లలకి పెట్టుతున్నాను ఈ రోజు కుటుంబంతో సంతోషంగా ఉన్నాను అలా కుటుంబాన్ని సంతోషంగా ఆనందంగా ఉంచేవాడు ఏసుక్రీస్తు ప్రభువు నన్ను రక్షించిన వాడు యేసుక్రీస్తు ప్రభువు అలాగే మిమ్మల్ని కూడా మీ కుటుంబాన్ని కూడా మీ పిల్లల్ని కూడా మిమ్మల్ని ఆశీర్వదించే దేవుడు మిమ్మల్ని సరిచేసే దేవుడు మిమ్మల్ని రక్షించే దేవుడు ఒక యేసుక్రీస్తు ప్రభువు అందుకే యేసుక్రీస్తు ప్రభును ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా ఏ దుఃఖం వచ్చినా ఏ వేదన వచ్చినా ఎవరికి ప్రార్థన చెయ్యాలి ఎవరితో చెప్పుకోవాలి నేను చెప్పింది అర్థమైందా ఏసుక్రీస్తు ప్రభుకి ప్రార్థన చేస్తే ఆశీర్వదించే దేవుడు కష్టాలు సమస్యలు విడుదల పరిచే దేవుడు వ్యాధి బాధల నుంచి స్వస్థత ఇచ్చే దేవుడు మన కుటుంబాన్ని రక్షించే దేవుడు మనల్ని ఉన్నత నేర్చోబెట్టే దేవుడు ఒక యేసుకేస్తు ప్రభు మాత్రమే ఆ దేవుడికి మహిమ కలుంగ్ గాక